దేవునిలో ఎంతో ఎదుగుతూ వాళ్ళ సండే స్కూల్లో టీచర్స్ చెప్పిన ప్రతిదీ వాళ్ళు ఈ సమయంలో ఒక ఆర్ట్గా, ఎగ్జిబిషన్గా వాళ్ళు ఎంత చక్కగా ప్రదర్శించారో చూడండి. ఇది దేవుని అద్భుత సృష్టి. చిన్న పిల్లలైనా ఎంత స్పష్టంగా వాళ్ళు దేవుణ్ణి, ఆయన యొక్క అద్భుత సృష్టిని ఏ విధంగా వాళ్ళు ఈ యొక్క రోజున పరిశుద్ధ దినాన వాళ్ళు సండే స్కూల్లో ఎగ్జిబిషన్గా ఏర్పాటు చేశారో చూడండి. ఇది ఫస్ట్ క్లాస్ చిల్డ్రన్ చేశారు. కనాను వివాహం. అవునండి, కనాను వివాహంలో ప్రభువుని పిలిచినప్పుడు ఆ యొక్క విందులో ఆ యొక్క ద్రాక్షరసం అయిపోయిన సమయంలో ఆ నీటిని ద్రాక్షరసంగా ప్రభు మార్చాడు కదా, అద్భుతం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఏదైనా వనం ఆత్మ ఫలాలు, చక్కగా ఫలాల పేరుతో సహా వీళ్ళు ఎంత చక్కగా క్రియేట్ చేశారు చూడండి. చిన్న పిల్లలైనప్పటికీ చాలా నేర్చుకున్నారు. ఈ విధంగా మనము ప్రభువులో పిల్లల్ని పెంచేవారిగా ఉండడం అది మనకు దీవెనకరం, ఎంతో శ్రేయస్కరం.
మనోళ్ళేర్రా.
చూడండి, కుంటివాని స్వస్థత. బైబిల్లో ఆ యొక్క శృంగార మనవాడబడే దేవాలయం దగ్గర కుంటివాడు స్వస్థత పొందాడు కదా, అది కూడా వీళ్ళు చక్కగా క్రియేట్ చేసి
పైనుంచి పక్షపాతి రోగి కిందకి ఉంటాడు. యేసయ్య అని అతన్ని, నా కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ మంచం తీసుకుని నువ్వు వెళ్ళు అని చెప్తాడు. అప్పుడు అతను
తప్పకుండా వేస్తా, లైవ్ తీస్తున్నా.
కొట్టేసి గిద్దరు ప్లేస్ కాల్ చేస్తాడు. పక్క బండి తీసుకోమంటాడు.
చూడండి, ప్రభువు తన శిష్యులతో కలిసి భోజనం చేస్తున్న పరిస్థితులు ప్రతిదీ చక్కగా బైబిల్లో ఉన్న ప్రతి సన్నివేశాన్ని ఇక్కడ ఉన్న పిల్లలు చక్కగా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు.
చూడండి, చక్కగా మనం వాళ్ళు తయారు చేసినవి ఏంటి అని అడిగినప్పుడు చక్కగా వాళ్ళు మాట్లాడుతూ ఇది ఇదండి, ఇది ఇదండి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూడండి, చూడండి, ఇదిగో యేసుక్రీస్తు ఆ యొక్క సముద్రంలో ఉన్నప్పుడు, ఆ యొక్క శిష్యులతో ఉన్నప్పుడు ఆ నీటి పైన నడిచాడు కదండి. ఆ అద్భుతాన్ని కూడా వీళ్ళు చక్కగా ప్రదర్శన చేశారు. ఇదిగో కయీను అర్పణ, హేబెలు అర్పణ కూడా చిన్న పిల్లలైనప్పటికీ ఎంత చక్కగా వీళ్ళు ప్రదర్శించారో మీరే చూడండి. ఇలా దేవునిలో మన పిల్లల్ని పెంచడం మనకి ఎంతో దీవెన, ఆశీర్వాదం.